మీరు టీఎన్ఎస్ఎఫ్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మీరు అసలు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు?
నేను మొదటి నుంచి మా కుటుంబం రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం అండి. గతంలో మా తాతగారు, మా నాయనమ్మ గారు మా గ్రామ సర్పంచులుగా ప్రతిరోజు రాయపాటి శ్రీనివాస్ గారు కానీ సాంబశివరావు గారి దగ్గరికి కానీ ప్రతిరోజు ఇద్దరిలో రోజు ఒకరి దగ్గరికి వెళ్తానండి. నన్ను ఫస్ట్లో తీసుకొచ్చింది రాయపాటి శ్రీనివాస్ గారు అండి, ఎంకరేజ్ చేయడం నన్ను.
అంటే టీఎన్ఎస్ఎఫ్గా మీరు స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎట్లా సాల్వ్ చేస్తున్నారు అంటే జాబ్ క్యాలెండర్ అని అవన్నీ కూడా లేవు ఈ గవర్నమెంట్లో అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు రెండు లక్షల పైన ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా అని ఏదో మాయ మాటలు చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చారు.
అంటే స్టూడెంట్స్కి పలానా ప్రాబ్లం అని చెప్పి ఎప్పుడైనా మీ దగ్గరికి రావడం కానీ దాన్ని మీరు సాల్వ్ సాల్వ్ చేయటం కానీ ఏదైనా?
ఈ ప్రభుత్వం వచ్చాక అసలు చేద్దాము అంటే ఒక రెండు వేలు అసలు ప్రతిరోజు ఏదో సమస్యే. జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు కోసం పోరాడాం, తన్నులు తిన్నాం, కేసులు పెట్టించుకున్నాం, అయినా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు అయిన దాకా పోరాడుతూనే ఉన్నాం. నా మీద ఇప్పటికీ ముప్పై ఆరు కేసులు ఉన్నాయి.
ఇప్పుడు మీ మీద ఇన్ని కేసులు పెట్టారు, మరి రేపు మీ గవర్నమెంట్ వస్తే కేసులు ఏమైనా తీసే ఛాన్స్ ఉందా, లేకపోతే ఈ కేసులు అలా కంటిన్యూ అవుతూ ఉంటాయా?
మేము మేము న్యాయంగా పోరాడుతున్నాం. మేమే ఎవరు జేబులు కొట్టినందుకు కేసులు పెట్టలా, మేము తప్పుడు పనులు చేసినందుకు కేసులు పెట్టలా, మేము మాకు రావాల్సిన హక్కుల కోసం, మా విద్యార్థుల హక్కుల కోసం పోరాడేందుకు కేసులు పెట్టారు. మేము న్యాయస్థానంలో పోరాడుతూ ఉన్నాం.
వెస్ట్ ఎవరికి ఇస్తున్నారు టికెట్?
వెస్ట్ నాని గారికి అండి. పార్టీ అధిష్టానం ఎవరికి ఇచ్చినా ఇక్కడ వెస్ట్లో ప్రజలు పాతిక నుంచి ముప్పై వేలతో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మేమైతే అభ్యర్థి మా తెలిసిన అనాలిసిస్ ప్రకారం, మా ఆలోచన ప్రకారం కోవెలమూడి రవీంద్ర గారు అలియాస్ నాని గారు అని అనుకుంటున్నాం.
మద్దాలగిరి పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
మద్దాలగిరి గారి పరిస్థితి కుక్కలు చింపేసిన ఇస్త్రాకు టైప్లో ఉంది. మేము గెలిపిస్తే ఆ మొండ పార్టీ మరి వేరే కండ కప్పుకున్నాడు, సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి అతను కరెక్ట్ చూశాడు.
ఇప్పుడు టేబుల్ మీద ఎన్టీఆర్ గారు బొమ్మ పెట్టారు, వెనకాల లోకేష్ గారు బొమ్మ పెట్టారు, చంద్రబాబు గారు బొమ్మ ఎక్కడ?
బాబు గారు మా గుండెల్లో ఉన్నారు.
మీ యువనాయకుడు లోకేష్ గారి గురించి ఏం చెప్తారు మీరు?
యువగళం పాదయాత్రతో లోకేష్ గారు అంటే ఒక వణుకు స్టార్ట్ అయింది. లోకేష్ గారు పాదయాత్ర ఏ రోజైతే స్టార్ట్ చేశారో, స్టార్ట్ చేసినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ రోజు రోజు పెరుగుతూ వచ్చింది.
ఈ ఫీల్డ్లో మీకు ఎవరైనా మిమ్మల్ని తొక్కేసేయాలని ప్రయత్నాలు చేసి చేయటం కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
రాజకీయాల్లో అంటే అన్నీ సహజం. మన మన
నెక్స్ట్ గవర్నమెంట్ మీదే వస్తుంది, చంద్రబాబు నాయుడు గారే వస్తున్నారు అని చెప్పేసి మీరు అంటూ ఉన్నారు. ఏంటంత నమ్మకం మీకు? ఎంత జనసేన పార్టీ వచ్చి మీతో కలిసినంత మాత్రాన మీరు వచ్చేస్తారా?
మేము వస్తామని మేము అంటాం కాదండి, వైసీపీ వాళ్ళు కూడా చెబుతున్నారు.
రేపు నెక్స్ట్ మీ గవర్నమెంట్ వస్తే మీరు ఏదన్నా పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?